హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే హనుమాన్ జయంతి రోజు వర్షం అయితే వచ్చేటట్లు మబ్బు పట్టేసుకొచ్చింది. అయినా సరే వర్షం ఏమాత్రం పడలేదు. మబ్బు చూడండి ఎలా ఉందో. చుట్టుపక్కల అంతా పడింది కానీ మా ఊర్లో మాత్రం వర్షం అయితే పడలేదు. ఎందుకంటే అదంతా ఆంజనేయ స్వామి దయ. నేనైతే గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాను అనమాట. ఇంక నేను గుడికి అయితే బయలుదేరుతున్నాను. హనుమాన్ జయంతి ప్రతి సంవత్సరం మా ఊర్లో బాగా చేస్తారండి. ఆంజనేయ స్వామి చాలా మహిమగల దేవుడు అనమాట. మా ఊర్లో అభయాంజనేయ స్వామి చాలా చాలా మహిమగల దేవుడు మా ఊళ్ళో మాత్రం. ఆంజనేయ స్వామికి మొక్కుకుని మనం ఏ కోరిక కోరినా త్వరలో నెరవేరుతుందనమాట. ఓం శ్రీ గురు చరణ సరోజ రజ నిజమనమకర సుధారి వరుణౌ రఘువర విమలయ సజోదాయక ఫలచారి బుద్ధిహీనతని జానకి సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ విహార జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీసతి లోక విజాగర రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతికి సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హదవజ్రధ్వాజ విరాజే కాంధే మూంజా జనేవ సాబే శంకర సోన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామకాజ కరివే కాతుర ప్రభు చరిత్ర సునివె రసియ రామ లఖన సీత మన బసియ సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షివరలాయే రఘుపతి కిన్హి बहुत बड़ाई तब मम प्रिय भरत ही समभाई सहस्रवदन तुम्हरे गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीस नारद शारद सहित ही से यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके कहाते तुम उपकार सुग्रीव किन्हा राम मिलाया रजपत दिन्हा तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिक मेल मुख माहि जलधि लांघिए अचर जनाहि दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे तेते सब सुख लाहै तुम्हारी शरण तुम रक्षः काहु को डरना आपन तेज संहरा पै तीनों लोक हम कत कांपै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै नासै रोग सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट ते हनुमान छुड़ावै मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावै सोई अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता स्वर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै जन्म जन्म के दुख बिसरावै। अंतः काल रघुवर पुर जाई जहाँ जन्म हरिभक्त कहाई। और देवर चित्त न धराई हनुमत सेई सर्व सुख कराई। संकट हटै मिटै सब पीरा जो सुमिरै हनुमत बलवीरा। जय जय हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई। यहाँ सितवर पटकर कोई छूटहि बंदी महासुख होई। जो यह पाड़ै हनुमान चालीसा होय सिद्धि साकी गौरी स। तुलसीदासा सदा हरिचर की జై, నాథ హృదయ మహాడర జై హనుమాన్ జై జై హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్. అదండి, నేనైతే హనుమాన్ చాలీసా కంప్లీట్ చేశాను. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. ఇంకా ఈ పిల్లలైతే వచ్చేసి నా దగ్గరికి ఆంటీ వీడియోలు చేద్దాం, షార్ట్లు చేద్దాం రండి ఆంటీ అని చెప్పి వచ్చేసారనమాట. నేనైతే వాళ్ళతో కలిసి ఫ్రీగా షార్ట్స్ చేశాను.